మున్సిపాలిటీ మున్సిపాలిటీలోని శ్రీరామ్ నగరు వినాయక నగరు చెత్తకుటాలు ఈ ఏరియాలో ప్రజలందరూ చాలా మట్టి తరగతి వాళ్ళు పేదవాళ్ళు ఉన్న కారణంగా పొద్దుటూరు పట్టణ పద్మశాలీ సంఘం తరఫున మేము ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసినాము ఉచితంగా ఇక్కడ హాస్పిటల్ తరపు నుంచి డాక్టర్లు వచ్చి చెక్ చేస్తున్నారు బీపీ షుగర్ ఈసీజీ కుడికోని ఉచితంగా చెక్ చేస్తున్నారు ఈ అవకాశాన్ని ఇక్కడ ఉండే ప్రజలందరూ ఇప్పటికే రెండు వందల మందికి పైగా సద్వినియోగం చేసుకున్నారు ఇక మీద మా చేనేత కాలనీలో ఎక్కడ ఉన్నాయో ఇటువంటి క్యాంపు కార్య క్యాంపులు పెట్టేసి ప్రతి ఒక్కరికి వైద్యం ఉచితంగా అన్న ఉద్దేశంతో చెక్ చేపిస్తూ మేము అనుకున్నాము మా సంఘం తరఫున గుండె గుండెకు సంబంధించిన గుండెకు సంబంధించినది నరాలకు నొప్పులకు బీపీ షుగరు ఇవన్నీ ఉచితంగానే పరీక్షలు నిర్వహిస్తున్నాము ఈ అవకాశాన్ని ఇంకా ప్రజలకు అందుబాటులో రావాలని మా వీవర్స్ ఎక్కడ ఉన్నారో వీవర్స్ కానీ మా బీసీలు అందరికీ అందుబాటులో ఉండే ఏరియాలలో ఇటువంటి క్యాంపులు మా సంఘం తరపున నిర్వహించాలని మేము అనుకున్నాము నిర్వహించుతాం కూడా తొందరలో అని అందరికీ తెలియజేసుకుంటున్నాము శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో ఈరోజు దేవరం దేవరంలో ఉచితంగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ క్యాంప్ వలన ఇక్కడ ఉన్నటువంటి చేనేతలకు కానీ బీసీలకు కానీ ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా కూడా మంచి జరుగుతుంది ఇక్కడ బీపీ షుగర్ దగ్గర నుండి ఆర్థోపెడిక్ తర్వాత మెడికల్ జనరల్ సర్జన్ జనరల్ మెడిసిన్ డాక్టర్స్ తర్వాత హార్ట్ సంబంధించి డాక్టర్స్ టుకే మిషన్ తీసుకొని వచ్చి ఈ మిషన్ తీసుకొని వచ్చి ఇక్కడ వైద్యం చేయడం జరుగుతా ఉంది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మధ్య తరగతి ప్రజలు తర్వాత బిలో పవర్టీ లైన్ లో ఉన్నటువంటి ప్రజలు ఉండడం వలన ఇక్కడ వాళ్ళందరికీ కూడా చాలా మంచి జరుగుతా ఉంది పొద్దున ఎనిమిది గంటలకు ప్రారంభిస్తే ఎనిమిది గంటల నుండి పదకొండు గంటల లోపలే దాదాపు రెండు వందల మంది ఇక్కడికి వచ్చి వాళ్ళ వాళ్ళ జబ్బులని పరీక్షించుకొని వెళ్ళినారు అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి పోలిస్టిక్ హాస్పిటల్ డాక్టర్స్ వాళ్ళకి ఒక రకమైనటువంటి ఉచిత వైద్య విధానాన్ని కూడా ప్రవేశపెడతామని చెప్పేసి చెప్పడం జరిగింది పోలిస్టిక్ హాస్పిటల్ లో ఈ రోజు ఇక్కడ టెస్ట్ చేపించుకొని పోయిన వాళ్ళందరికీ కూడా అక్కడ ఉచితంగా వైద్యం చేస్తూ వాళ్ళకి కావలసినటువంటి సదుపాయాలని అందజేస్తామని కూడా వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు బిలో పావర్టీ లైన్ లో ఉన్నారు వాళ్ళందరికి ఎంతో మంచి జరుగుతుంది అని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది దానికి మేము సదా కూడా మేము కంగ్రాచులేషన్ చేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము డాక్టర్లు అందరికీ అదే విధంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించాలి అని చెప్పేసి అనుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినటువంటి అకార శ్రీనివాసులకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అన్న కోరిక మేరకు భవిష్యత్తులో ఇక్కడ ఇక్కడే కాకుండా అన్ని రకాలైనటువంటి డీసీ ప్రాంతాలలో చేనేతలు ఉన్నటువంటి ప్రాంతాలలో ఈ మెగా క్యాంపు నిర్వహించాలని ఆయన కోరిక ఆ కోరికకు మేము సర్వదా ఆయనకి ఇచ్చే సాయశక్తిలా కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మేము ఉపయోగపడతామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన వారందరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చిన్న తీసుకున్న ప్రపంచిల్లా ప్రపంచ అదృష్టి అదృష్టం ఈ క్యాంపు డెలివరీస్ లో రంగ ముఖ్యంగా దృదగ్గర తెలుపాల ఇంకా చాలా మంది డాక్టర్స్ నలుగురు డాక్టర్స్ ఆర్థోపెడిక్ అయితేనేమి జనరల్ మెడిసిన్ అయితేనేమి తర్వాత కార్డియాలజీ అయితేనేమి నాలుగు ఉపగాల్లో వచ్చారు పేషెంట్ చాలా బాగా చూపించుకున్నారు డాక్టర్స్ చాలా బాగా సహకరించారు సో ఈ లో విజయవంతం చేసిన ప్రజలకు అయితేనేమిరాసే విజయంతా అందరికి నా అంత దగ్గర అందరికీ నా పేరు డాక్టర్ హరీష్ బాబు హోలిస్టిక్ హాస్పిటల్లో ఆర్థోపెడిక్ కన్సల్టెంట్ గా వర్క్ చేస్తున్నాను ఇప్పుడు ఈ రోజు క్యాంపు శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో పద్మశాలి సంఘం సంఘం ఆధ్వర్యంలో ఈ క్యాంప్ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నారు ఈ క్యాంప్ కు చాలా మంది ప్రజలు సద్వినియోగం చేసుకుంటున్నారు ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ ఈ క్యాంప్ వచ్చి వాళ్ళ యొక్క గుండె పరీక్షలు తర్వాత ప్రీవియస్ షుగర్ ఉన్న దాని కోసం మందులు ఏమన్నా వాడుతున్నా కంట్రోల్లో ఉన్నాయా లేదా తెలుసుకోవడము కొత్తగా కూడా డయాగ్నోజ్ అవుతున్నాయి షుగర్ బీపీలు గుండె సమస్యలు కొత్తగా కూడా మా దగ్గరికి వస్తున్నారు ఇప్పుడు తెలుస్తున్నాయి పరీక్షల్లో సో ఈ దీని అంతా ప్రజలు ఈ పొద్దుటూరు ప్రజలు సద్వినియోగం చేసుకుంటూ ఉన్నారు ఈ సారు చాలా కష్టపడి శ్రీనివాసులు గారు అందరికీ ఇది క్యాంపెయిన్ చేసి కండక్ట్ చేసి దీన్ని నిర్వహించడానికి చాలా నిర్వహించడానికి చాలా కష్టపడి దీన్ని నడిపిస్తున్నాడు సో ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని నేను మనవి చేసుకుంటున్నాను దాంతో పాటు ఈ రోజు వచ్చిన పేషెంట్లంతా చాలా మందికి షుగర్ పరీక్షలు తర్వాత బూడిఎక్ ఈసీఈ ఇవన్నీ ఉచితంగా తీయబడినాయి మందులు కూడా ఉచితంగా ఇవ్వబడుతున్నాయి సో వీళ్ళకు సమస్యలన్నీ మనం తగ్గించుకోవడానికి అవకాశం ఉంటది ఈ డయాగ్నోజ్ అవడం వల్ల చాలా మంది పీపుల్స్ లో ఈ జనాలలో మనకు ఏం సమస్య ఉంది గుండె సమస్య ఉందా కిడ్నీ సమస్య ఉందా ఇవన్నీ తెలుస్తున్నాయి ఇక్కడ జనరల్ ఫిజిషియన్ రాజశేఖర్ రెడ్డి సారు ఆర్థోపెడిక్ నేను తర్వాత కార్డియాలజిస్ట్ మన సారు వర్మ సారు తర్వాత లక్ష్మీ నరసింహారెడ్డి సారు వీళ్ళందరూ చికిత్సలు చేసి అందరికి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈ జబ్బుల్లో ఎలా ఏమేమి వాడుకోవాలి వాళ్ళకి ఏమేమి నియమాలు పాటించాలి ఈ గుండె సమస్యలు తగ్గడానికి ఏమేమి చేసుకోవాలి తర్వాత కీళ్ళ నొప్పులకు నేను స్పెసిఫిక్ గా మోకాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు కీళ్ళ వాతము తర్వాత ఏమైనా మోకాళ్ళకు ఆపరేషన్లు అవసరమైన లేకపోతే ఏమన్నా ఫ్రాక్చర్లు ఉన్నా ఇలాంటి సేవలన్నీ మన హౌలిస్టిక్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా చేయబడతాయి ప్రజలందరికీ అవసరమైన వాళ్లకు మామూలు టెంపరీ చిన్న చిన్న డిసీజులు ఇక్కడే డయాగ్నోజ్ చేసి వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చేస్తున్నాము అవసరమైన కేసులు అక్కడికి వచ్చి మాతో ట్రీట్మెంట్ ఇంకా డీప్ గా తీసుకునే అవకాశం కలుగుతుంది ఇక్కడ కన్సల్టేషన్ ఫీజు అక్కడ కూడా ఆరోగ్యశ్రీ అవన్నీ తెచ్చుకునేసి మేము ఫ్రీగానే ఉచితంగా చేస్తాము ఎక్స్ రేలు ఆరోగ్యశ్రీ కింద ఎక్స్ రేలు తర్వాత సర్జరీలు కూడా ఉచితంగా చేస్తాము అవసరమైన వాళ్ళకి సో ఈ సేవలు అందరూ సద్వినియోగం చేసుకున్న దానికి సంతోషంగా ఉంది అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఈ క్యాంపెయిన్ కి ఇంత కష్టపడి దీన్ని రన్ చేస్తున్న శ్రీనివాసు రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తున్నాను